హలో అండి, greetings from Krishna IVF Clinic and Krishna IVF channel. ఈరోజు అసలు ఎవరికి IVF నెసెసిటీ ఉంటుంది అనేది డిస్కస్ చేస్తాను. The first and foremost is tubes damage ఉండటం. The second ఏంటంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండి multiple times egg release treatment జరిగి, sometimes with or without IUI treatment అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళకి IVF necessity ఉంటుంది. The third group is tubectomy జరిగి వాళ్ళు రివర్స్లో వద్దనుకుని అప్పుడు కూడా వాళ్ళకి IVF అవసరం ఉంటుంది. సిమిలర్లీ వ్యాసెక్టమీ జరిగిన తర్వాత కూడా ఐవీఎఫ్కి వెళ్ళచ్చు. The fourth group ఎవరంటే మేల్ ఫ్యాక్టర్ సిగ్నిఫికెంట్గా అబ్నార్మాలిటీ ఉండటం. The fifth group ఏంటంటే ఏ కారణం లేకుండా మల్టిపుల్ ఇయర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ జరిగి అక్కడ IVF అవసరం ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ is ఎండోమెట్రియోసిస్లో early IVF most important. Then ఇప్పుడప్పుడు లాస్ట్ 5 to 10 ఇయర్స్లో న్యూ ఇండికేషన్స్ వస్తున్నాయి. ఆ న్యూ ఇండికేషన్స్ ఏంటంటే, ఒకటి ఫర్టిలిటీ ప్రిజర్వేషన్. అంటే ఎవరికైతే క్యాన్సర్ వచ్చినప్పుడు వాళ్ళకి బిఫోర్ కీమోథెరపీ తీసుకుంటే కీమోథెరపీ వలన జెనెటిక్ మెటీరియల్ డిస్ట్రాయ్ అవుతుంది కనుక ఊసైట్స్ కానీ స్పర్మ్ కానీ ఫ్రీజ్ చేసుకోవటం కానీ ఎంబ్రియోస్ కానీ ఫ్రీజ్ చేసుకుని అది ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత అన్నీ హెల్తీగా ఉన్న తర్వాత ఆ ఎంబ్రియోస్ యూజ్ చేసుకోవటం. లాస్ట్ ఏంటంటే ఎంబ్రియోస్ జెనెటిక్ అబ్నార్మాలిటీ ఉన్నప్పుడు ఆ పర్టికులర్ జెనెటిక్ ప్రాబ్లం మనం వద్దనుకున్నప్పుడు కొన్ని సెలెక్టెడ్ సిచ్యువేషన్స్లో ఆ ఎంబ్రియోస్ని జెనెటిక్ స్క్రీనింగ్ చేస్తాం. ఇవి ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ డయాగ్నోసిస్ అంటారు. సో రీక్యాపిచులేట్ చేసినప్పుడు ఎవరికి IVF necessity ఉంటుందంటే, ఒకటి ట్యూబ్ బ్లాక్ ఉన్న వాళ్ళకి, రెండు ఇరెగ్యులర్ సైకిల్స్ ఉండి ట్రీట్మెంట్ ఫెయిల్ అయిన వాళ్ళకి, మూడోది ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్ వ్యాసెక్టమీ కానీ ట్యూబెక్టమీ కానీ జరిగిన వాళ్ళకి, నాలుగోది మేల్ ఫ్యాక్టర్ సిగ్నిఫికెంట్గా అబ్నార్మల్గా ఉన్న ఆబ్సెన్స్ ఆఫ్ కౌంట్ ఉన్నప్పుడు టెస్టిస్లో స్పర్మ్ తీయటం, ఐదోది ఏంటంటే ఎండోమెట్రియోసిస్ మిగతా కండిషన్స్, ఆరోది ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్ వచ్చి రిజర్వ్స్ తగ్గటం, ఏడోది ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీలో కొత్త ఇండికేషన్స్ ఏంటంటే fertility preservation, pre implantation genetic diagnosis. ఇవి ideal candidates for IVF treatment. ఇవి ఇండివిజువల్గా సబ్సిక్వెంట్ ఎపిసోడ్లో మనం డీటెయిల్గా డిస్కస్ చేస్తాం. Have a wonderful day from all of us from Krishna IVF Clinic.